వీకెండ్ వచ్చేస్తోంది. ఇక కొత్త సినిమాల థియేటర్ల సందడి ఎలానూ చేస్తాయి. అలాగే ఓటీటీ ప్రియుల కోసం టీవీలో కూడా సినిమాలు, సిరీస్లు వరుసగా వచ్చేస్తాయి. ఇదిగో ఈ వీకెండ్ కి ఓటీటీలో ముందుకొస్తున్న ఒక క్రైమ్ థ్రిల్లర్ గురించి ఇప్పుడు చెప్పేసుకుందాం. మలయాళ సినిమాలంటే విలక్షణ కథనాలు, వాస్తవిక కథలు, ఇంటెన్స్ థ్రిల్. ఇప్పుడే ఓటీటీలో స్ట్రీమింగ్ కి రానున్న అస్త్ర అనే క్రైమ్ థ్రిల్లర్ గురించి తెలుసుకుందాం. నిజంగా ఇది ఒక ఇంటెన్స్ ఇన్వెస్టిగేటివ్ డ్రామా. ఇక కథనంలోకి వెళ్తే కేరళలోని వైనాడ్ జిల్లా సుల్తాన్ బతౌరి అనే ప్రాంతం. అక్కడ గత నలభై ఎనిమిది గంటల్లో రెండు పోలీసు హత్యలు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు పోలీసు ఆఫీసర్లను దారుణంగా హతమార్చుతారు. అంతేకాకుండా వారు హత్య చేసిన తర్వాత గోడపై రక్తంతో బాణం గుర్తు వేసి వెళ్లిపోతారు. ఇది ఆ ప్రాంతంలో పెద్ద కలకలం సృష్టిస్తుంది. కేసును ఛేదించేందుకు రంగంలోకి దిగుతాడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ జోషి మాథ్యూ. తనదైన శైలిలో విచారణ మొదలు పెడతాడు. రక్తపు బాణం మిస్టరీని పరిష్కరించేందుకు మొదలైన ఈ ప్రయాణం మెల్లగా ఒక చేజింగ్ గేమ్ గా మారుతుంది. పోలీసుల హత్యలు ఎందుకు? ఆ గ్యాంగ్ ఎవరు? వారి వెనుక ఉన్న అసలైన ఉద్దేశం ఏమిటి? జోషి మాథ్యూ దీన్ని ఛేదిస్తాడు. ఈ క్రమంలో ఎన్నో సంచలన నిజాలు, రహస్యాల పరంపర వెలుగులోకి వస్తాయి. అస్త్ర డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు థియేటర్లో విడుదలైన ఈ సినిమా ఓ మోస్తారుగా ఆడింది. కానీ ఇప్పుడు ఓటీటీలో కొత్త జోష్ తో వచ్చింది. జూలై పద్దెనిమిది నుంచి Manorama Max ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోతోంది. ఇక ఈ సినిమాను ఆజాద్ అలవిల్ డైరెక్ట్ చేశాడు. ముఖ్య పాత్రల్లో సుహాసిని కుమరన్, సెంథిల్ కృష్ణ, సుధీర్ కరమన, కళాభవన్ షాజన్ కనిపించనున్నారు. అందరి పర్ఫార్మెన్స్ కూడా సినిమాకు ఇంటెన్సిటీని జోడించాయి. మలయాళం థ్రిల్లర్ లో మిస్ అవ్వకుండా చూడాల్సిన సినిమాల్లో అస్త్ర ఒకటిగా చెప్పొచ్చు. Suspense, silent tension, intense background score ఇవన్నీ చూస్తే థ్రిల్ ఫ్యాన్స్ కు ఇది మంచి ట్రీట్ అవుతుంది. అదండి విషయం. మీరు క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు ఇష్టపడితే, ఓటీటీలో రియలిస్టిక్ క్రైమ్ థ్రిల్లర్ కావాలనుకుంటే ఈ వీకెండ్ లో అస్త్ర మీకు పర్ఫెక్ట్ ఎంపిక. మీరు సస్పెన్స్, అనుమానాలు, పోలీస్ ఇన్వెస్టిగేషన్ కథలు ఇష్టపడితే ఈ శుక్రవారం జూలై పద్దెనిమిదిన మీరు స్క్రీన్ ముందు కూర్చోవాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.